వెల్కమ్ టు నేను ముందుగా చూద్దాం పదమూడు మంది ఎమ్మెల్యేలు ఆరు గంటలు గోషాల దగ్గర ఎదురు చూశారు పోలీసులు ఎస్కాట్ పంపించారు ఎంపీ గురుమూర్తి వచ్చారు భూమన మాత్రం జగన్ చెప్పినట్టు డ్రామా ఆడి తప్పించుకున్నాడు పదమూడు మంది ఎమ్మెల్యే ఒక్కరు కాదు ఇద్దరు కాదు పదమూడు మంది ఎమ్మెల్యేలు అక్కడే నుంచి సహా చెప్తాను కూతలపట్టు మురళి ఉన్నాడు నాని ఉన్నాడు సుధీర్ ఉన్నాడు పాను ఉన్నాడు పాను జగన్మోహన్ రెడ్డి అందరూ ఉన్నారు పదివేల అక్కడ ఉన్నారు ఇన్ఛార్జ్ ఉన్నారు అందరూ ఉన్నారు మా చైర్మన్ ఉన్నారు అయినప్పటికీ అయినా రాలేదు ఎందుకంటే క్లియర్ కనపడతారు ఎందుకంటే ప్రతి ఒక్క గోవు కూడా జియోటాగి వేసి సంరక్షణలో ఉంది అంతమంది స్టాఫ్ బ్రహ్మాండంగా పనిచేస్తారు కన్వీన్యస్ కూడా ఇంత ముందు కంటే కూడా బాగుందని చెప్పేసి అందరు కూడా కితాబ్ ఇచ్చారు ఎలా అయితే రాష్ట్రం ముందుకు అభివృద్ధి తీసుకెళ్తాను గౌరవ తీసుకెళ్తా అన్ని రంగాల్లో కూడా అన్ని మతాలు మనం ఒక మతానికి ఒక ప్రభుత్వం ఇబ్బంది ఇది వేరు అందుకని ఈరోజు పాస్టర్ కూడా మేము డబ్బులు ఇచ్చాము మేము వేరే కులాలకు మేము వాటిని కాదు మేము ఏ ఏ మతాన్ని నమ్ముకుంటాము ఏ ధర్మాన్ని నమ్ముకుంటాము దాన్ని పరిరక్షించ పరిరక్షించే బాధ్యత ప్రభుత్వం వరకు ఉంటుంది మేము అలా పరిరక్షిస్తాం తప్ప వీళ్ళకి నమ్మకం లేని కేవలం డబ్బు అతిచ్చే విధంగా వాళ్ళ చైర్మన్ పదం తీసుకొని ఆ రోజు మేము వివరించాము ఈ రోజు కూడా క్లియర్ కట్ గా ఎవరికైతే దైవత్వం మీద ఎందుకు నమ్మకం లేదో అతను మాట్లాడటం కరెక్ట్ కాదు సౌక్ కాదు ఇలా డైవర్షన్ పాటించి చేస్తున్నారు వాళ్ళు చేసేటటువంటి అన్యాయం బయటకు వస్తాయి అండ్ దాని విధంగా ఈ తప్పుడు మాట సరే